ఇక్కడ ఏంది, కేటీఆర్ చెబితేనే చేశా, ఎవరైనా అరవింద్ కుమార్. నాటి మంత్రి ఆదేశాల మేరకే రూపాయలు యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు చెల్లింపులు. ఫార్ములా ఈ కార్ రేసులో కర్త కర్మ క్రియ ఆయననే. ఏసీబీ విచారణలో IAS Aravind Kumar ఏడు గంటల పాటు విచారణ స్టేట్మెంట్ రికార్డు. యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు కేటీఆర్ చెప్తేనే ట్రాన్స్ఫర్ చేసిన అని చెప్తున్నాడు అరవింద్ కుమార్. అంటే మంత్రి ముసుగేసుకొని దొరికిన దొంగ కేటీఆర్. ఇప్పుడు ఆల్రెడీ చెప్పిండు అరవింద్ కుమార్. అంటే ఇన్ని రోజులు మాకేం సంబంధం, అధికారులకే సంబంధం, ప్రెస్ మీట్కి వచ్చేసరికి మేమే చేసినాము, అది కొన్ని కొన్ని కోర్టుకు పోయేసరికి ఏమో అధికారులకు సంబంధం, మాకేం సంబంధం, మేమేం చేసినామని అంటున్నాడు. ఈ పూర్తి వార్త ఎనిమిదో పేజీలో ఉన్నది. ఏమున్నది చూద్దాం మాకు. నాటి మంత్రి ఆదేశాల మేరకే రూపాయలు యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల కోట్ల చెల్లింపులు. ఫార్ములా ఈ కార్ రేసులో కర్త కర్మ క్రియ ఆయనే. ఏసీబీ విచారణలో IAS Aravind Kumar. Formula E car race నిర్వహణలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే హెచ్ఎండిఏ నుంచి నిధులు చెల్లించినట్లు ఏసీబీ విచారణలో IAS Aravind Kumar వెల్లడించినట్లుగా తెలుస్తుంది. ఈ కార్ రేసులో అరవింద్ కుమార్ గురువారం ఏసీబీ విచారణకు హాజరయ్యారు. బంజారాహిల్స్లోని ఏసీబీ ప్రధాన కార్యాలయంలో ఏడు గంటల పాటు ఆయనను విచారించారు. ఫార్ములా ఈ కార్ రేస్ పూర్తి బాధ్యులు కేటీఆర్ అని స్టేట్మెంట్ ఇచ్చినట్లు తెలుస్తున్నది. ఆయన ఆదేశాల మేరకు హెచ్ఎండిఏ నిధుల నుంచి ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ కంపెనీకి బ్రిటన్ పౌండ్ రూపంలో చెల్లింపులు చేసినట్లు వెల్లడించారు. సీజన్ నైన్ స్పాన్సర్గా వ్యవహరించిన ఎస్ నెక్స్ట్ జెన్ సంస్థ తప్పుకోవడానికి గల కారణాలపైన ఏసీబీ ప్రశ్నించింది. కేటీఆర్ ఆదేశాల మేరకే రేస్ నిర్వహణ కోసం మొదట రూపాయలు పన్నెండు కోట్లు మంజూరు చేసినట్లు వెల్లడించారు. Federation of Motors Club of ఇండియాకు రూపాయలు కోటి పది లక్షలతో కలిపి మొత్తం యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించినట్లు హెచ్ఎండిఏ నిధుల నుంచి చెల్లించినట్లు అరవింద్ కుమార్ ఒప్పుకున్నట్లు సమాచారం. కేటీఆర్ను విచారించిన సమయంలో అధికారులకు ఆదేశాలు మాత్రమే ఇచ్చానని, నిబంధనలు పాటించాల్సింది వారేనని తెలిపారు. ప్రస్తుతం అరవింద్ కుమార్ కేటీఆర్ ఆదేశాల మేరకే మాత్రమే పనిచేశానని చెప్పడంతో ఏసీబీ అధికారులు సందిగ్ధంలో పడ్డారు. కేటీఆర్, అరవింద్ కుమార్లను కలిపి విచారిస్తేనే కేసు విచారణ కొలిక్కి వస్తుందని ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఇది ఈ ఏంటంటే మంత్రి ముసుగేసుకొని దొరికిన దొంగ కేటీఆర్. ఇప్పుడు ఆల్రెడీ అరవింద్ కుమార్ చెప్పిండు, ఈయన ఆయన పేరు, ఆయన ఈయన పేరు కాదు, ఈయన వాట్సప్ వాట్సప్ ద్వారా ఆయనకు మెసేజ్ వెళ్ళింది, ఆ మెసేజ్ ద్వారానే ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు. దొంగ ఓపెన్గా దొరుకుతున్నాడు, తెల్ల బట్టలు వేసుకొని దొరికిన దొంగ మంత్రి ముసుగులో. ఈయన మంత్రి చెయ్యండి ఏం కాదు, ఎలక్షన్ కోడ్ ఉండంగానే చేసిండంటే పక్కా దొంగ. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు రూపాయి కూడా నువ్వు, నీకు అధికారం లేదు, నువ్వు ట్రాన్స్ఫర్ చేసినావంటే దొంగ అన్నట్టు.